హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో ప్రకృతి అద్భుతాలను చాటిచెప్పే పదిహేడవ గ్రాండ్ నర్సరీ మేళా జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రకృతి ఔత్సాహికులను మరియు తోట పని అభిమానులను ఒక దగ్గరికి వచ్చేలా చేసింది. పుష్ప మరియు అలంకారమైన మొక్కల విత్తన రకాలు ఈ ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ఈవెంట్ దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న నూట యాభై స్టాల్స్తో ముఖ్యంగా పాల్గొనే రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలు, రాజస్థాన్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, కేరళ, ఢిల్లీ మరియు తమిళనాడు ఉన్నాయి. ఈ స్టాల్స్లో ప్రకృతి సౌందర్యానికి ఆహ్లాదకరమైన జంతువుల, పక్షుల బొమ్మలు, కుండలు మరియు స్టాండ్ల నుండి పోషకాలు అందించే వర్మీ కంపోస్ట్, విత్తనాల శ్రేణి మరియు అవసరమైన తోటపని సాధనాల వరకు అన్నింటినీ అందిస్తున్నాయి.
Mix pot and plant और आप लगाने के लिए तैयार है। ये mustard seed mustard cake powder है, ये भी बेस्ट फर्टिलाइज़र है और ऑर्गेनिक तौर पे। बोन मिल है, नीम सीड पाउडर है विद ऑयल और स्टीम बोन मिल है। फिर इसके अलावा ये सारा पूरा जो है ऑर्गेनिक फर्टिलाइज़र्स है।
హ్మ్.
इसके अलावा हमारे पास प्लांटर स्टैंड्स है, अलग रेंज है पूरी। आपको ये जो है, हेलो, आ, हमारे स्टोर का नाम गार्डन ग्लोरी है। हम नर्सरी मेला में last five to six years से हम लोग स्टॉल लगा रहे हैं। हम लोग ऑर्गेनिक फर्टिलाइज़र्स के मैन्युफैक्चरर्स हैं मैन्युफैक्चरर्स हैं तो हमारे पास हर टाइप का जो है ना ऑर्गेनिक फर्टिलाइज़र आपको मिलेगा। जैसे बोन मील है, स्टेरलाइज स्टीम बोन मील है, नीम सीड पाउडर है और मस्टर्ड केक पाउडर है, ready to use potting mix है और ये सारे आपको जो है हमारे स्टॉल पे मिलेगा। इसके अलावा हमारे पास प्लांटर स्टैंड्स है, बिल्कुल अलग डिज़ाइंस के। आपको मार्केट में ऑनलाइन में भी ये इस टाइप के डिज़ाइंस के प्लांटर स्टैंड्स नहीं मिलेंगे कहीं भी, ये हम लोग खुद ही डिज़ाइन करते हैं। तो thank you. हमारा स्टोर हैदराबाद में, हमारा ऑफिस है फलकनुमा में, रेलवे स्टेशन के बिल्कुल ऑपोजिट में। अगर आपको किसी को भी अगर मेरे से कांटेक्ट करना है तो मेरा कांटेक्ट नंबर है seven three nine six four two three two zero six. आप ये नंबर पे कांटेक्ट कर सकते हैं।
ఇంకా?
मेरा नाम अली है।
హలో అండి, నమస్తే. నా పేరు గాంధీ ప్రసాద్ అండి. మాది Gandhi's garden to kitchen store అనమాట. ఆన్లైన్ స్టోర్ మాది కూకట్పల్లి ప్రశాంతి నగర్లో ఉంటుంది. సో మా ఆన్లైన్ స్టోర్లో మీకు కావాల్సిన మన గార్డెన్కి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ ఉండే ఒక స్టోర్ మాది. బిగ్గెస్ట్ ఆన్లైన్ స్టోర్ అని మేము చెప్పగలుగుతాము. ఎందుకంటే ఇన్ని ప్రొడక్ట్స్ మీకు ఏ ఆన్లైన్ స్టోర్లోనూ మన ఏపీ తెలంగాణలో ఉన్న స్టోర్స్లో ఎక్కడ లేవన్నమాట. మన దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఎప్పుడు కూడా ఈ టెక్నికల్ కన్సల్టెన్సీ కానీ మనకి ఏదైనా అడ్వైజులు కానీ అన్నీ కూడా మన దగ్గర ఎప్పుడు కూడా దొరుకుతూ ఉంటాయన్నమాట. అలాగే మనం గార్డెన్స్ కూడా, టెర్రస్ గార్డెన్స్ కూడా కంప్లీట్ ఆటోమేటెడ్ సెటప్ చేస్తాము. Ours is the only company మొత్తం ఇండియాలోనే చెప్పాలంటే with fully automatic drip system కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ పెట్టి మనం చేస్తూ ఉంటాం అనమాట. సో అట్లా మేము already more than hundred garden setup చేయడం అయితే జరిగింది. స్టిల్ మెనీ గార్డెన్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయన్నమాట మేము చేసేటివి. సో అన్నీ ఫుల్ ప్రూఫ్ ఉంటాయి మాదంతా కూడా, టైమింగ్ కానీ అంతా కూడా. సో ఈల్డ్ కూడా ఏదైతే పెడుతున్నాం సెట్టింగ్ మేము అక్కడ వాళ్ళకి దిగుబడి ఏదైతే వస్తుందో వాళ్ళకన్నా కూడా మాకు ఎక్కువ హ్యాపీ అనమాట. ఎందుకంటే వాళ్ళకి అంత దిగుబడి ఇవ్వగలిగినందుకు మేము కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. అట్లా ఇంకా చాలా చాలా చేస్తూ ఉన్నాము. అలాగే మన దగ్గర ఒక గార్డెన్కి సంబంధించిన ప్రతి ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, బయో పెస్టిసైడ్స్ కానీ, ఈ గ్రో బ్యాగులు కానీ ఇవన్నీ అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడు మా స్టోర్ ఎప్పుడు నైన్ టు నైన్ ఓపెన్ ఉంటుంది ప్రశాంతి నగర్లో. సో మా ప్రశాంతి నగర్ ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్, మనదంతా ఓన్లీ ఆర్గానిక్ అనండి.
ఆర్గానిక్. ఆర్గానికే కదా!
ఆర్గానిక్ ప్రొడక్ట్సే దొరుకుతాయి. ఆర్గానిక్ గార్డెన్ చేసుకునే వాళ్ళకి కావాల్సిన ఐటమ్సే మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. సో ఈ టెర్రస్ గార్డెన్ సెటప్స్ ఎవరికైనా కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో దాంట్లో రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి మీ టెర్రస్ సైజు పొడుగు వెడల్పు ఇన్ ఫీట్లో మాకు ఇచ్చి ఫోటోలు వీడియోలు పెడితే మేము దానికి డ్రాయింగ్ డిజైన్ అంతా చేస్తాం. మేము మాదంతా ఒక ప్రొఫెషనల్ పద్ధతిలో ఉంటుంది. అట్లానే ఛార్జెస్ ఏమి మీకు అబ్జార్బరెంట్గా ఎక్కువ వేయడం జరగదన్నమాట. సో బేసిక్గా మా కాన్సెప్ట్ ఏంటంటే గార్డెనర్స్ని బాగా ఎంకరేజ్ చేసి అందరికీ ఈ ఆర్గానిక్ ఫుడ్ని అలవాటు చేయాలి అన్నదే మా కాన్సెప్ట్ మీద మేము వర్కౌట్ చేస్తున్నాం అనమాట. So right from the beginning మా ఛానల్ థీమే అది బేసిక్గా. సో ఎవరైనా కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు మా వాట్సాప్ నెంబర్కి.
డిస్కౌంట్స్ ఏమన్నా ఇస్తున్నారా?
నార్మల్గా మన ప్రైసింగ్ అంతా కూడా చాలా తక్కువ ప్రైసింగ్ ఉంటాయి మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా. మీరు బయట స్టోర్తో మేము కంప్లీట్ చేయొచ్చు. కంపేర్ చేసినా మీకు ఎక్కడ కూడా మా ప్రొడక్ట్స్ ఎక్కడ కాస్ట్లీ అనిపించవు మీకు. ప్లస్ మా షిప్పింగ్, లాజిస్టిక్స్ అన్నీ కూడా మీకు చాలా ఈజీ అనమాట. ఇన్ సిటీ అయితే మీకు బైక్స్లో, ఆటోలో వచ్చేస్తూ ఉంటాయి. అవుట్ సైడ్ ఉన్న వాళ్ళకి ఆర్టీసీలో పంపిస్తాము. ఇంకా బియాండ్ మన స్టేట్స్ కాకుండా అదర్ స్టేట్స్కి కొరియర్స్లో మేము పాన్ ఇండియా డెలివరీ చేస్తున్నాం అనమాట. సో ఆన్ టైం అన్నీ కూడా. సో డిస్కౌంట్స్ అనేవి ఎప్పుడో మన స్టోర్లో ఆఫర్ వస్తూ ఉంటుంది, ఎప్పుడన్నా ఒకసారి ఆఫర్ చేస్తూ ఉంటాము. సో ఆ టైంలో మనం మీరు అవైల్ చేసుకోవచ్చు.
Welcome to nursery Grand Nursery Mela, Hyderabad, Telangana. It's Necklace Road. And हम लोग आए हैं दिल्ली से, नोएडा बेस्ड हैं। हमारी कंपनी का नाम ग्रो ग्रीन बोनसाई है एंड ये जो स्टॉल नंबर है सी ब्लॉक में twenty nine and thirty, and we have bring products from there to here in this Hyderabad के लिए, आप लोगों के लिए है। और हमारे यहाँ आप देखेंगे हर तरीके के स्टॉल्स, प्रोडक्ट्स हैं। These are garden related from bonsai pots, Indian imported garden accessories को गार्डन डेकोर करने के लिए we have these kinds of miniature toys. यहाँ पे आप देख सकते हैं स्मॉल मिनिएचर टॉयज़ हैं, पॉकेट फ्रेंडली हैं, हर बजट के लिए इजीली अवेलेबल है। And we came here for in Telangana Grand Nursery Mela for five days here in Necklace Road, People's Plaza, Necklace Road. And you are all welcome here and you will get a special offer for here in old people के लिए we have a special discount for the older and young boys और गर्ल्स के लिए।
Please like, share and subscribe G three Media.